హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో గోధుమ పిండితో చల్ల పునుగులు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. బయట వాతావరణం చల్లగా ఉండి వర్షం పడుతూ ఉంటే వేడివేడిగా ఏవైనా తినాలనిపిస్తుంది కదండి. అటువంటి టైంలో మనం పునుగులు కానీ బజ్జీలు కానీ తింటే ఎంతో బాగుంటుంది అనిపిస్తుంది. మనం వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దీనికోసం 1.5 కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దీనికి సరిపడా 1 టేబుల్ స్పూను బియ్యం పిండి, అంటే 1.5 కప్పుకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి సరిపోతుంది. ఈ క్వాంటిటీ వేసుకుంటే మీకు మెత్తగా గుల్లగా వస్తాయండి చక్కగా. సోడా ఉప్పు ఒక half table spoon, normal salt రుచికి తగ్గట్టుగా, ఒక 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకుని ఇవన్నీ బాగా పిండి కలిసేట్టుగా ఒకసారి కలిపేసుకుందామంతా. దీనికి సరిపడా ఒక పెరుగు తీసుకోండి. ఒక పెద్ద గరిటెడు పెరుగు తీసుకుని దీన్ని బాగా చిలికేసి మజ్జిగలాగా మనం ఆ మజ్జిగతోనే ఈ పిండి కలుపుకోవాలండి. ఈ పిండి మనకి కలుపుకోవటంలోనే ఉంటుంది. దీనికి సరిపడా ఒక బౌల్ మజ్జిగ తీసుకుని చక్కగా కలిపేసుకుని ఒకసారి అంతా బీటర్తో కలిపేసుకుని 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటే కొంచెం మనకి గుల్లదనం వస్తుందండి పునుగుల్లో. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకుని బాగా కలుపుకుని పిండిని సాగేట్టుగా మనం కలుపుకోవాలి. మరీ పలుచగా కాకూడదు, మరీ గట్టిగా కాకూడదు. కన్సిస్టెన్సీ చూసుకుని చక్కగా కలిపేసుకుని అవసరమైతే కొంచెం వాటర్ పోసుకుని, చూసారా పిండి అయితే మనకి ఈ విధంగా ఉండాలండి. బేటర్ చక్కగాను ఇలా సాగాలి. ఈ విధంగా కలిపేసుకుని కొంచెం ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకుంటే పిండి మనకి పొంగు ఉంటుంది, బాగా నానుంటుంది. గోధుమ పిండి కానీ మైదా కానీ ఎప్పుడైనా ఎంత నానితే అంత బాగా వస్తాయండి పునుగులు మనకి. దీనికోసం మనం చట్నీ అయితే తయారు చేసేసుకుందాం. ఈ పిండి నానేలోపు కొంచెం పల్లీలు పుట్నాలు తీసుకుని కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, దీనికి సరిపడా మీరు తినే కారాన్ని బట్టి 4 పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు తీసుకుని కొంచెం సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకుని కొంచెం సరిపడా వాటర్ పోసేసుకుని మిక్సీ పట్టుకుని తాలింపు పెట్టుకుంటే మనకి పుట్నాల చట్నీ అయితే తయారైపోతుందండి. ఈ పునుగులకి ఇదైతే బెస్ట్ కాంబినేషను, చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీ అయితే తయారైపోయిందండి మనకి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చక్కగా ఈ పిండి అయితే 2 అవర్స్ తర్వాత నానిపోయి ఉంటుందండి. వీటిని చక్కగా ఇట్లా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుంటే మనకి చక్కటి చల్ల పునుగులు అయితే తయారైపోతాయి. ఇది మనకి మైదా పిండి కన్నా గోధుమ పిండి అయితే చాలా బెటర్ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ వేడివేడిగా కావాలంటే మనం చక్కగా అప్పటికప్పుడు అయితే చేసి పెట్టేయచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, గుల్లగా క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఈ గులాబ్ జామ్ లాంటి పునుగుల్ని చక్కగా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని మనం తయారు చేసి పెట్టుకున్న పల్లీ పుట్నాల చట్నీతో సర్వ్ చేసుకుంటే వేడివేడిగా మనకి చల్ల పునుగులు అయితే తయారైపోతాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.